పల్లవి నిజస్వరూపం బయట పెట్టిన రాజేంద్ర ప్రసాద్, అవనిని ఇంటికి తీసుకొచ్చిన పార్వతి, ఆనందంలో శ్రీకర్, కమల్. ఇంతకు ఏం జరిగింది? అసలు పల్లవి నిజస్వరూపం రాజేంద్ర ప్రసాద్ బయట పెట్టడం ఏంటి? అసలు పల్లవి ఇన్ని తప్పులు చేసిందన్న విషయం రాజేంద్ర ప్రసాద్కి ఎలా తెలుసు? మరి పార్వతి అవని ఏ తప్పు చేయలేదని తెలుసుకుని ఇంటికి తీసుకొచ్చిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అక్షయ్ అయితే తన కూతుర్ని కిడ్నాప్ చేసిందని అవని మీదే కేసు పెట్టి అవని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. నా కూతుర్ని కిడ్నాప్ చేసింది, మా ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పకుండా స్కూల్ నుంచి మరీ తీసుకుని వచ్చేసింది అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. ఏంటి మేడం, మీరు ఆ బిడ్డకు తల్లి కావచ్చు, అయినంత మాత్రాన మీకు మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు చేసుకోవాలి, పాపను చెప్ప చేయకుండా తీసుకొచ్చేయడం ఏంటి మేడం, ఇదంతా కిడ్నాప్ కేసు అవుతుంది అని చెప్పనేసరికి కిడ్నాప్ కేసు అవ్వడం ఏంటి ఇన్స్పెక్టర్, కిడ్నాప్ కేసే పెడుతున్నాను, నా కూతుర్ని కిడ్నాప్ చేసిందని కేసు పెడుతున్నాను, వెంటనే మీరు అరెస్టు చేయండి అంటూ ఇంకా అక్షయ్ చెప్పేసరికి ఏంటి మేడం చేయమంటారా అంటూ మాట్లాడేసరికి అలా అరెస్ట్ చేయాల్సి వస్తే నన్ను చెయ్యండి ఇన్స్పెక్టర్ అంటూ రాజేంద్ర ప్రసాద్ బయటికి వస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇంకా అక్షయ్ అయితే. నాన్న మీరేంటి ఇక్కడ అని చెప్పనగానే నువ్వు అవనిని అరెస్ట్ చేయమని చెప్తున్నావు కదా, ఎందుకంటే ఆరాధ్యను తీసుకొచ్చిందని. నిజానికి ఆరాధ్యను స్కూల్ నుంచి తీసుకొచ్చింది నేను, మరి నన్ను అరెస్ట్ చేయాలి కానీ అవనిని అరెస్ట్ చేయడం ఏంటి? అవని ఏం తప్పు చేసిందని అవనిని అరెస్ట్ చేయించాలి? తనను బిడ్డను తీసుకొచ్చింది నేను. చూడండి ఇన్స్పెక్టర్, భార్యాభర్తల మధ్య ఎన్నో సమస్యలుంటాయి. ఒక బిడ్డ తల్లికే ఎక్కువ హక్కు అధికారం ఉంటుంది తండ్రి కన్నా. నా కొడుకు కోడల మధ్య కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల బిడ్డ ఎవరి దగ్గర ఉండాలి అని ఆలోచిస్తున్నారు. కానీ బిడ్డ తల్లి దగ్గరే ఉండాలన్న విషయం మీకు తెలీదా? అలా బిడ్డ తల్లి దగ్గరికి వస్తే అది కిడ్నాప్ కేసు ఎందుకు అవుతుంది? మీకు ఆ మాత్రం తెలీదా? చెప్పండి నా కొడుకుకి అని చెప్పనేసరికి అవును అక్షయ్ గారు, అది కిడ్నాప్ కేసు ఎలా అవుతుంది? తల్లి కూతురు దగ్గర ఉండాల్సిన హక్కు అధికారం ఉంది, మీరు కిడ్నాప్ కేసు అని ఎలా అంటారు? అయినా మీరు వెనక ముందు ఆలోచించుకోవాలి. మీకు మీకు సమస్యలుంటే అవి మీరు చూసుకోవాలి, దానికి మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు ఇలాగా మా టైం వేస్ట్ చేశారు అనగానే క్షమించండి ఇన్స్పెక్టర్, నా కొడుకు బిడ్డ మీద ఎక్కువ అధికారం తల్లికే ఉంటుందన్న విషయం తెలియక మిమ్మల్ని తప్పు ఇక్కడికి తీసుకొచ్చి మీ టైంని వేస్ట్ చేశాడు. నిజానికి తల్లికే కదా అధికారం ఉంటుంది అని చెప్పనేసరికి సారీ అని చెప్పాను. కానీ రాజేంద్ర ప్రసాద్ అయ్యో మీరు క్షమాపణ చెప్పడం ఏంటండి, సరే మీరు మీరు తేల్చుకోండి, మేము వెళ్తున్నామంటే ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతాడు. ఏంటి నాన్న నువ్వు కొడుకు కోడల గురించి ఆలోచించి కొడుకు అన్యాయం చేయాలనుకుంటున్నావా, కొడుకుని మనవరాల్ని దూరం చేయాలనుకుంటున్నావా? నువ్వు దూరం చేయాల్సింది నా నుంచి కాదు అవని నుంచి అని చెప్పాను. కానీ ఏ ఏ వ్యక్తి కూడా తల్లి నుంచి బిడ్డను దూరం చేయాలని కోరుకోరు. నువ్వు తల్లితో కలిసుండు, జరిగినవన్నీ విషయాలు మర్చిపోయి నువ్వు అవని సంతోషంగా ఉండొచ్చు కదా అంటూ అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చెప్పేసరికి అయిపోయిందా, అవని తప్పు చేసింది, నా తల్లిని చంపడానికి చూసింది, నా కుటుంబంలో చిచ్చు రేపాలని చూసింది, అలాంటిది అవనిని నేను ఎలా క్షమిస్తాను, ఎప్పటికీ అవనిని క్షమించను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అక్షయ్. చూడమ్మా అవని, ఇక మీదట నీ కూతుర్ని నీ నుంచి ఎవరూ దూరం చేయలేరు, ఎప్పటికీ నీ కూతురు నీ దగ్గరే ఉంటుంది. ఇప్పటికైనా చెప్పమ్మా, అసలు నువ్వు ఏ తప్పు చేయవని నాకు పూర్తి నమ్మకం, మొదటి నుంచి నిన్ను నమ్ముతూ వచ్చాను. కానీ ప్రణతి విషయంలో నువ్వు తప్పు చేశావనుకున్నాను, కానీ ప్రణతిని కలిసిన తర్వాత నువ్వు ఏ తప్పు చేయలేదని అర్థమైంది. అసలు ఏం జరిగింది, ఆస్తి పంపకాలు నువ్వెందుకు చేశావు, చేయవలసిన అవసరం ఏముంది, అసలు అక్షయ్ పేరు మీద ఆస్తి రాయాలన్న ఆలోచన నీకు ఉండదు కదా, తల్లిలా చూసుకుని అత్తగారిని చంపాలని ఎందుకు చూసావు, ఎప్పటికైనా నోరు తెరిచి నిజం చెప్పమ్మా, నిన్ను ఎంతగానో అభిమానించే నేను కూడా నిన్ను తప్పుగా అర్థం చేసుకునేటట్టుగా నువ్వు అనుకోవద్దు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు అవనికైతే. చెప్పు వదినా అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న ప్రణతి అందరూ కూడా మాట్లాడేసరికి చెప్తాను, జరిగిన విషయాలన్నీ మీకు చెప్తాను, ఎందుకంటే నన్ను అభిమానించే వాళ్ళకైనా నిజం చెప్పకపోతే నేను తప్పు చేసిన దానిగా మీ అందరి ముందు నిలబడిపోవాల్సి వస్తుంది, అందుకే నిజం చెప్తాను అంటూ ఇంకా మొత్తం జరిగిన విషయం అంతా పల్లవియే ఇదంతా చేసిందన్న విషయం చెప్తుంది రాజేంద్ర ప్రసాద్కి. ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. ఇంటి మేనకోడలు కదా అనుకుంటే ఎంత దుర్మార్గం చేస్తుందా, ఇంటి కోడల్ని ఇంటి నుంచి దూరం చేస్తుందా అనుకుంటూ ఎంతగానో చాలా కోపంగా ఇంటికొస్తాడు. ఏంటండి మీరు చేసింది, మన కొడుకు అన్యాయం చేస్తారా, కోడలికి న్యాయం జరగాలని మన ఇంటి వారసురాల్ని తీసుకెళ్లి అవని చేతిలో పెడతారా, అసలు అక్షయ్ నుంచి బిడ్డను దూరం చేయవలసిన అవసరం ఏముందండి అని చెప్పనేసరికి ఏం చేసినా ఏం చేయాలి, ఏం చెయ్యాలో ఏం చేయకూడదో మీరు నాకు చెప్పే పరిస్థితిలో ఉన్నారా? నేను ఇంటి పెద్దని, అక్షయ్ కన్న తండ్రిని అన్న విషయం మర్చిపోయారా ఏంటి? ఆ విషయాలన్నీ మర్చిపోయే నాతో ఎలా మాట్లాడుతున్నారా? ఎన్ని రోజులు అవనియే తప్పు చేసిందని మీరంతా అనుకున్నారు. తప్పు చేసిన వ్యక్తి వేరే ఉన్నారు. తల్లిలా నిన్ను చూసుకునే అవని ఎందుకు నిన్ను చంపాలని చూస్తుంది? ఒక్కసారైనా ఆలోచించావా పార్వతి? ఎప్పుడూ దేని గురించి ఆలోచించని అవని ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసి మిగిలిన వాళ్ళకి అన్యాయం చేయాలని ఎందుకు అనుకుంటుంది అక్షయ్? ఒక్కసారైనా ఆలోచించావా? కమల్ని ఎంత ప్రేమగా చూసుకుంది, శ్రీకర్ని ఎంత ప్రేమగా చూసుకుంది, ఇంట్లో వాళ్ళందరినీ ఎంత బాధ్యతగా చూసుకుంది. ఇంట్లో బాధ్యతలన్నీ తన భుజాల మీద వేసుకుని ఇంటి పెద్ద తర్వాత అన్నీ కూడా బాధ్యతలు తనే స్వీకరించింది. అలాంటి తప్పుడు తనెందుకు తప్పు చేస్తుంది ఒక్కసారి ఆలోచించారా అని చెప్పనేసరికి, మరి తప్పు చేయకపోతే నన్ను మేడ మెట్ల మించి తోసేసి చంపాలని చూసింది ఎవరండి? ఆ అవని కాదా అని చెప్పాను. కానీ కాదు, పల్లవి. ఎందుకంటే పల్లవియే అవని ఇంట్లోంచి బయటకు గెంటేయాలని, శ్రీకర్కి అవనికి పెళ్లి జరగకుండా చేసింది అవని అన్న విషయం పల్లవి మనసులో పెట్టుకుని అవనిని ఇంట్లోంచి బయటకు గెంటేయాలన్న ఒకే ఒక్క కారణం చేత ఇలా చేసింది అని చెప్పనేసరికి, మరి ఆస్తి విషయం అనగానే ఆ ఆస్తి విషయం కూడా కావాలంటే ఈ వీడియో చూడండి అంటూ లాయర్ చెప్పిన వీడియోని అయితే చూపిస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇటు పార్వతి కూడా అలా చూసి స్టన్ అయిపోతుంది. ఏంటండి ఇదంతా ఏంటి అనగాని ఆ రోజు కూడా పల్లవియే కావాలని అవని తప్పు చేసినట్టుగా అవని కట్టుకున్న చీరనే పల్లవి కట్టుకుని మరీ నిన్ను మేడ మెట్ల మించి తోసేసింది. ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్తావా? పల్లవి తోసేసింది అని నువ్వు మొహం చూసి అవని తోసేసిందని నువ్వు మొహం చూసి అనుకున్నావా, లేక కట్టుకున్న చీరను బట్టి అనుకున్నావా అనగానే, నేను అవని మొహం చూడలేదండి, చీరను మాత్రమే చూశాను అనగాని, అలా ఎలా నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావు పార్వతి? చీరను చూసి తప్పుగా ఎలా అర్థం చేసుకుంటావు? చీరను పోలిన చీరలు చాలా ఉన్నాయి. అవనిని బ్లేమ్ చేయాలని పల్లవియే ఇదంతా చేసింది. అవని ఏ తప్పు చేయలేదు, తప్పు చేసే మనిషే కాదు. అలాంటి తప్పుడు ఎందుకు చేస్తుంది, ఎందుకు అలాంటి పని చేస్తుంది, అది నువ్వు అర్థం చేసుకోలేకపోయావా? ఎప్పుడూ పల్లవి ఈ ఇంటి బాగు కోరుకోలేదు, అవనియే ఇంటి బాగు కోరుకుంది. ఇంట్లో జరిగే ప్రతి సమస్యకు కారణం పల్లవి, అవని ఏ తప్పు చేయలేదు అని చెప్పనేసరికి, ఇదంతా నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదండి అనగానే, నీ భర్త చెప్పినా నువ్వు నమ్మలేవా? నీ భర్త మాట కూడా నీకు నమ్మశక్యంగా అనిపించటం లేదా? ఏంట్రా నీ కన్న తండ్రి చెప్తే నువ్వు నమ్మవా? ఎప్పుడైనా నీ కన్న తండ్రి అబద్ధం చెప్పడం విన్నావా? ఎదుటి వాళ్ళు తప్పు చేస్తే తప్పు అని చెప్పే మనిషి అవని ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న తర్వాత కూడా ఎందుకు చెప్పకుండా చెప్తాడు? అవని తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేయలేదు అని చెప్తున్నాను అని చెప్పేసరికి ఒక్కసారిగా పార్వతి షాక్ అవుతుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, అవనిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, అవనిని నేను ఇప్పుడే క్షమాపణ అడిగి ఇంటికి తీసుకొస్తానండి. ఒరే కమల్ అనగానే పదమ్మ వెళ్దాము అని చెప్పి కమలు ఇటు పార్వతి ఇద్దరు కూడా అవని దగ్గరికి వెళ్తారు. అవని దగ్గరికి వెళ్ళి, అమ్మ అవని నన్ను క్షమిస్తావా? నేను నీ విషయంలో ఎంత పెద్ద పొరపాటు చేశానో మీ మామయ్య చెప్తే గానీ నాకు నమ్మశక్యంగా అనిపించలేదు. నువ్వు చేశావని ఒకే ఒక్క పొరపాటును దృష్టిలో పెట్టుకున్నాను. ఇన్ని రోజులు నన్ను తల్లిగా భావించిన నువ్వు నన్నెందుకు చంపాలని చూస్తావు అని నేను తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించమ్మా అంటూ ఇంకా క్షమాపణ కోరేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని అయితే. ఏంటత్తయ్య మీరు నన్ను క్షమాపణ అడుగుతున్నారు అనగానే, మరి ఏం చేయాలి? నేను తప్పు చేసినప్పుడు నిన్నే కదా క్షమాపణ అడగాలి. నీ విషయంలో నేను దురుసుగా ఆలోచించాను, దురుసుగా ప్రవర్తించాను. నువ్వు ఎలాంటి దానివో తెలిసి కూడా నేను నీ పట్ల చాలా తప్పుగా అర్థం చేసుకున్నానంటూ పార్వతి కాస్త అవనిని క్షమాపణ అడుగుతుంది. మరి ఇప్పుడు పల్లవి పరిస్థితి ఏంటి? పల్లవిని ఇంట్లో ఉండనిస్తారా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.